చూడండి పాయసం ఇలా ఎలా తయారు చేయాలో ఇది చూడండి. చక్కగా పాయసం ఇలా తయారు చే చాలా బాగా వచ్చిందండి పాయసం. ఇలా తయారు చేసే విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి స్పెషల్ వచ్చేసి పాయసం చేయబోతున్నానండి. పాయసం మామూలు తినాలనిపించింది, తినాలనిపించి పాయసం చేయబోతున్నానండి. పాయసం చే చేసే విధానం ఏంటో చూపిస్తాను. నేను ఫస్టే కొంచెం పొయ్యి మీద పెట్టానండి, మర్చిపోయి వీడియో తీయడం, అందుకని తర్వాత చూపిస్తున్నానండి ఈ వీడియోలో, ఏమనుకోమాకండి. ఫస్ట్ నేను ఒక రెండు గిద్దలు రెండు గిద్దలు బియ్యం అండి, రెండు గిద్దలు బియ్యం బాగా కడిగేసి, ఇది పొంగల్ తెపాలండి, పొంగల్ తెపాలంటారు, రాగిదండి, ఇత్తడిదండి, ఇత్తడిది ఇత్తడి దాంట్లో పెట్టుకున్నానండి పొంగల్ తెపాలు. దీంట్లో ఇత్తడి దాంట్లో రెండు గిద్దలు బియ్యం పోసి శుభ్రంగా కడుక్కొని ఎసురు పోసి దాంట్లోకి కొంచెం పచ్చిపప్పు వేసానండి. ఇది చాలా బాగుంటుందండి, ఇలా చేసుకోండి. ఎంతమంది తెలుసు ఎంతమంది తెలీదో తెలియదండి నాకు, కాకపోతే నేను ఇలా చేస్తాను. పాయసం చాలా బాగుంటుందండి. చూడండి ఇప్పుడు ఇదిగోండి రెండు గిద్దలు బియ్యం పోసి బాగా కడుక్కొని ఎసురు పోసుకొని మనకు సరిపోయేంత ఎసురు, ఒక గిద్దకి ఒక గిద్ద బియ్యానికి రెండు గిద్దలు వాటర్ పోసుకోవాలంటే మూడు గిద్దలండి మొత్తం. మూడు గిద్దలకు ఆరు గిద్దలు పోసానండి ఎసురు. దాంట్లోకి కొంచెం పచ్చిపప్పు వేసానండి. పచ్చిపప్పు వేస్తే పాయసం సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా పచ్చిపప్పు వేసుకొని చేసుకుంటే పాయసం మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఇదిగోండి పొంగొచ్చింది, ఎసురు పొయ్యి మీద పెట్టాను, ఎసురు పెట్టాక పొంగొచ్చింది. ఇగో చూడండి ఎంత బాగుంది అసలుకి. అయిగోండి పచ్చిపప్పు కూడా మనకి చాలా బాగా పడుతున్నాయి, ఉడు ఉడుకుతున్నాయి కదండి. పచ్చిపప్పు కూడా దగ్గర నుంచి చూపిస్తున్నా. అదిగోండి పచ్చిపప్పు కూడా మనకు ఉడుకుతున్నాయి, వెంటనే వచ్చేసిద్దండి. ఊరకనే పాయసం ఊరకనే పొంగొచ్చేసిద్ది, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి చూడండి ఇప్పుడు కలిపి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి చక్కగా ఇలా ఉడుకుతుందండి, ఇలా ఉడకాలి చక్కగా అన్నం పచ్చిపప్పు. చూడండి ఎంత బాగుందో, ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓన్లీ బియ్యమే కాదండి, కొంచెం పచ్చిపప్పు కూడా అన్నంతో పాటు ఉడికితే చాలా బాగుంటుందండి. ఈ పొంగళ్ళు దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, మామూలుగా అయినా దే మాకు తినాలనిపించి చేసుకుంటున్నామండి, దేవుడి దగ్గరది ఏం కాదు, మామూలుగా తినాలనిపించి చేస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి చాలా బాగా ఇది మెత్తగా ఉడికిపోవాలండి. ఈ అన్నము ఈ పచ్చిపప్పు ఈ మొత్తము చక్కగా ఉడికిపోవాలండి, మొత్తం ఉడికిపోవాలి, ఇట్లాగా చక్కగా ఉడికిపోవాలండి. ఎసురు కొంచెం ఎక్కువ పోసుకోవాలండి అన్నానికి. ఇప్పుడు కొత్త బియ్యం వచ్చి ఉంటాయి కదండి, దానికైతే ఎసురు తక్కువ పడతాయి. ఈ పాత బియ్యం కాబట్టి ఎసురు ఎక్కువగానే పడతాయండి.
కొత్త బియ్యానికి అయితే ఎసురు తక్కువగానే పడతాయండి, ఎందుకంటే అవి మెత్తగా ఉంటాయి కాబట్టి బియ్యం. అసలు ఇంకా కొత్త బియ్యం ఉంటేనండి పాయసం ఉంటుంది, సూపర్ టేస్ట్ వచ్చిందండి. మీ దగ్గరలో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర కొత్త బియ్యం తీసుకొని ఒక ఇద్దరు పాయసం వండుకోండి, నెయ్యి వేసుకొని ముద్దపప్పు వేసుకొని తింటుంటుంటుంది, బా సూపర్ అండి. పాయసం మాత్రం చాలా బాగుంటుంది. బెల్లం బెల్లంతో చేస్తాం కాబట్టి పాయసం ప్రతి వాళ్ళు షుగర్ అయినా బి ఏదైనా అందరూ తినొచ్చండి ఈ పాయసాన్ని. మనం బెల్లంతోనే చేస్తాం కాబట్టి తినొచ్చండి. కొత్త బియ్యం పాయసం అయితే ఇంకా బాగుంటుందండి. నేను పాత బియ్యంతో చేస్తున్నాను, మాకు కొత్త బియ్యం ఇచ్చేవాళ్ళు లేరు కాబట్టి. మీరు కూడా కావాలంటే కొత్త బియ్యం ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఒక గిద్దెడు బియ్యంతో పాయసం వండుకోండి, సూపర్ ఉంటుందండి. నిజం చెప్తున్నానండి, చాలా బాగుంటుందండి. చూడండి, ఇదిగోండి, ఇది మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికిపో ఒక పది నిమిషాల పాటు మనం మెత్తగా ఉడకబెట్టుకున్నామండి దీన్ని. చాలా బాగుంటుందండి. ఇలా పచ్చిపప్పు వేసుకొని చేసుకుంటే పాయసం చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడు మనం కొబ్బరి కొబ్బరి కొంచెం ముక్కలు కోసుకొని, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. కట్ చేసుకున్నాక చూపిస్తా. చూడండి, ఇప్పుడు పాయసం చూద్దామండి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోతుంది మనకి. ఇది చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా వరకు సగం వరకు ఉడికిందండి, యాభై శాతం వరకు ఉడికింది, యాభై శాతం ఉడికింది. ఇదిగోండి, చక్కగా ఉడికిపోతుందిగా. ఇప్పుడు దీంట్లోకి మనం కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. దీంట్లోకి ఇదిగోండి కొబ్బరి ముక్కలు ఒక అరకప్పు అరకప్పు కొబ్బరి ముక్కలు అండి వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి. ఈ కొబ్బరి ముక్కలు కూడా పంటికి తగులుతుంటే ఉడికి చాలా బాగుంటుందండి. ఈ పంటి పంటికి మన నోటికి తగులుతుంటే చాలా బాగుంటుందండి. కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని చక్కగా కలుపుకుందామండి. చక్కగా ఇట్లా కలుపుకుందామండి. ఇంకొక పది నిమిషాల పాటు మనం మగ్గని ఉడికి ఉడికి ఉడికిద్దామండి. ఒక పది నిమిషాల పాటు ఉడికిద్దాం. చూడండి ఎంత బాగుందో. ఇది నీ ఈ నీళ్ళలోనే ఒక పది నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకుందాం. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మెత్తగా ఉడికిపోయిందండి అన్నం చక్కగా. ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లం కొట్టేసుకుందామండి. బెల్లం దీంట్లోకి మనకి ఎంత పట్టిద్దంటే ఒక అర కేజీ బెల్లం పట్టిద్దండి. అర కేజీ బెల్లం పట్టిద్ది, అర కేజీ బెల్లం పట్టిద్దండి. ఇదిగోండి, చక్కగా మనకి మెత్తగా ఉడికిపోయింది. ఇట్లా మెత్తగా ఉడికిపోవాలండి అన్నం అనేది ఎప్పుడైనా మెత్తగా ఉడికిపోవాలి. చక్కగా ఇప్పుడు ఉడికిపోయింది కదా, దీంట్లో ఒక అర కేజీ బెల్లం కొట్టేసుకుందాం మనం. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందామండి. బెల్లం చూడండి, ఇదిగోండి అర కేజీ బెల్లము, అర కేజీ బెల్లం ఇట్లా చక్కగా ముక్కలు ఇట్లా చిన్న చిన్న ముక్కలు ముక్కలు కట్ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ బెల్లం మొత్తం వేసుకోవాలి. అర కేజీ బెల్లం మొత్తం పట్టిద్దండి బెల్లం. చక్కగా ఈ బెల్లం మొత్తం వేసుకోవాలి. బెల్లం వేసాక బాగా కలపాలండి. ఇది బాగా కలుపుకోవాలి. చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా అన్నం మెత్తగా అయిపోవాలండి. ఇలా అన్నం మెత్తగా అయిపోవాలి, అడుగంటకుండా చక్కగా కలుపుకోవాలండి. బాగా చక్కగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కరగాలండి. ఈ బెల్లం అంతా కరగాలి. ఒక ఐదు నిమిషాలు పట్టిద్దండి. ఐదు నిమిషాలు పట్టిద్ది. చూడండి చక్కగా మనకి బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది. ఇట్లాగా చక్కగా కరిగిపోవాలండి బెల్లం కూడా. పాయసంలోకి మనకి ఎప్పుడు తినాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చక్కగా తినాలని తినాలనిపించినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇదిగో చూడండి చక్కగా గట్టిగా కూడా ఉంది. పాలు పోయలేదు అనుకోమాకండి, పాలు నేను లాస్ట్లో పోస్తా. అదే నాకు దగ్గర ఉన్న స్పెషల్స్. నేను లాస్ట్లో పోస్తా పాలు, చాలా బాగుంటుంది. లాస్ట్లో పాలు పోసుకుంటే, ఇలా చేసుకొని పాలు పోసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఆలుకాయలు వేసుకుందామండి. ఆలుకాయలు ఒక ఐదు ఆరు ఆలుకాయలు అండి. ఇదిగోండి ఐదు ఆరు ఆలుకాయలు కొట్టేసుకొని ఇట్లా మెత్తగా కొట్టేసుకొని ఇప్పుడు వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. దీంట్లోకి నేతిలో జీడిపప్పు పిస్తా జీడిపప్పు పిస్తా పప్పు అన్నీ వేసుకోవచ్చండి. జీడిపప్పు అన్నీ వేయించుకొని అవి కూడా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేను నా దగ్గర ఏం లేవు కాబట్టి నేను ఏం వేయట్లేదండి. జీడిపప్పు లేవు కాబట్టి వేయట్లేదు. కావాలంటే ఉన్నోళ్ళు వేసుకోవచ్చు. చూడండి చక్కగా మనకి పాయసం రెడీ అయిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే కొంచెం అక్కడక్కడ బెల్లం ఉన్నా మొత్తం కరిగిపోయిద్దండి. ఇదిగోండి అక్కడక్కడే ఇది ఇట్లా ఉన్నాయి కదండి, ఇవి కూడా కరిగిపోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే కరిగిపోయిద్ది. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది. ఇదిగోండి బెల్లం కూడా ఎక్కడ మనకి బెల్లం కూడా చక్కగా కరిగిపోయిందండి, ఉడికిపోయింది. ఇంకా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం పాలు పోసుకుందామండి. సన్న మంట పెట్టుకొని పాలు పోసుకుందామండి. సన్న మంట పెట్టుకొని మనం పాలు పోసుకున్నామండి. అర లీటర్ పాలు పోసుకోవాలండి. అర లీటర్ పాలు అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి నేను ప్యాకెట్ పాలు అర లీటర్ పోస్తున్నానండి. మీకు ఇంట్లో ఉంటే కాగబెట్టుకొనైనా పోసుకోవచ్చు, ఇలా పచ్చి అయినా పోసుకోవచ్చండి. సన్న మంట పెట్టుకొని ఇలా పాలు పోసుకోవాలండి. ఎరగవండి పాలు. చక్కగా సన్న మంట పెట్టుకొని ఇలా పాలు పోసుకుంటే ఎరగను కూడా ఎరగవండి. ఇప్పుడు చూడండి చక్కగా మనకి ఇలా కలుపుకోవాలండి. ఈ పాలు అంతా ఈ పాసానికి పట్టేటట్టుగా చక్కగా ఇట్లా కలుపుకోవాలి. రెండు నిమిషాల్లో చక్కగా గట్టి పడిపోయిద్దండి. ఇట్లా సన్న మంట పైన ఉడికించుకుంటే చక్కగా రెండు నిమిషాల్లో గట్టిగా అయిపోయింది. ఇంకా అయిపోయిందండి పాయసం రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని దించేసుకుంటే అయిపోయిందండి. రెండు నిమిషాలు మగ్గించుకొని దించేసుకుంటే అయిపోయినట్టు. ఇదిగో చూడండి చక్కగా పాయసం పాలలో ఇప్పుడే చక్కగా గట్టి పడిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే గట్టి పడిపోయిందండి. సన్న మంట మీద గట్టి పడిపోయింది.
చూడండి, రెండు నిమిషాలలో గట్టి పడిపోయింది అండి. చక్కగా పాయసం అయిపోయింది. ఇదిగోండి, చక్కగా ఎంత బాగుందంటే పాయసం. గట్టిగా ఉంటే బాగోదండి పాయసం. ఎప్పుడైనా కొంచెం లూజుగా ఉంటేనే చాలా బాగుంటుందండి, గట్టిగా ఉంటే బాగోదండి. ఇట్లా ముసలోళ్ళు కానీ ఎవరైనా జారిపోయిద్దండి ఈ పాయసం తింటే. స్పూన్ వేసుకొని తింటే, నెయ్యి వేసుకొని కొంచెం ముద్దపప్పు వేసుకొని తింటే జారిపోయిద్దండి. అంత బాగా వచ్చిందండి. టేస్టీ అండి, ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. పాయసం చేసే విధానం సూపర్ ఉంటుందండి. ఇది ఓన్లీ మనం తిందామని చేసుకుందామండి. పొంగళ్ళు అయితే ఇలా కాదండి, పాలు అది వేరండి, పొంగల్ చేసేది వేరు. మనం నార్మల్గా తినాలనుకుంటే ఇలా తింటే సూపర్ ఉంటుందండి. మళ్ళీ ఇది పొంగలకు కనుక్కోమాకండి, పొంగలకి పొంగలకైతే కాదండి, మామూలుగా మాకు తినాలనిపించి చేశానండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే, చాలా బాగుంటుంది. ఇది ఒక వెరైటీ అండి, పాయసంలోనే ఇది ఒక వెరైటీకి చేసా. ఇట్లా లాస్ట్లో పాలు పోయటం ఇది వెరైటీ. పాయసంలో పాలు ఇట్లా లాస్ట్లో పోయటం వెరైటీ, చాలా బాగుంటుందండి. ఇట్లా పలసాగా చేసుకుంటే సూపర్ ఉంటుందండి. స్పూన్ వేసుకొని ఎవరన్నా వచ్చినా గెస్టులు వచ్చినా పళ్ళెంలో వేయకుండా చక్కగా చిన్న గిన్నెలోకి వేసి కప్పులోకి వేసి కోస్త నెయ్యి వేసి కొంచెం పా పప్పు వేసి ఇలా ఇస్తే సూపర్గా ఉంటుందండి. జారిపోయిద్దండి, నోట్లోకి వేసుకుంటే జారిపోయిద్ది. ఇలాంటి మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయట్లా, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.